హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం కరివేపాకుతో ఒక టేస్టీ సైడ్ డిష్ రెసిపీని అయితే చూద్దామండి. ఆ టేస్టీ సైడ్ డిష్ రెసిపీయే కరివేపాకు పొడి. మనం కరివేపాకు పొడిని ప్రిపేర్ చేసుకుంటే చాలా తక్కువ టైంలోనే మనకి ఫ్రెష్నెస్ అనేది మిస్ అవుతుంది. అలా కాకుండా ఒకసారి చేసి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉండేలాగా టేస్టీగా ఈ కరివేపాకు పౌడర్ని ఎలా ప్రిపేర్ వీడియోలో చూద్దాం. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఇలా మీరు పౌడర్ని ప్రిపేర్ చేయండి. మీకు ఎలా టేస్ట్గా అనిపించిందో తెలియచేయండి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీగా ఎక్కువ రోజులు ఫ్రెష్గా నిల్వ ఉండేలాగా ఈ కరివేపాకు పౌడర్ని ప్రిపేర్ చేసుకునే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కరివేపాకు పొడి కోసం ముందుగా స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని అది కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో మెజరింగ్ కప్తో ఒక కప్పు వరకు కడిగి తుడిచి ఆరబెట్టుకున్న కరివేపాకును వేసేసి ఇవి చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. చూడండి, మనకి కరివేపాకు అనేది ఎక్కువగా కలర్ మారకుండా చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. ఇలా పట్టుకుంటే మనకి బ్రేక్ అయిపోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకుని వేరే ప్లేట్లోకి, ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఇదే కడాయిని పెట్టుకుని దాంట్లో మనం ఏ కప్పుతో అయితే కరివేపాకు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు కంటే కొంచెం తక్కువగా మినపగుళ్ళు, మీ దగ్గర మినపప్పు ఉన్నా వేసుకోండి, శనగపప్పు వేసేసి లో ఫ్లేమ్లోనే వీటిని కూడా చక్కగా కలర్ మారి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేయండి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు ఫ్రై అయ్యి మనకి రెసిపీ అనేది టేస్ట్గా వస్తుంది. చూడండి, పప్పులు కూడా మనకి చక్కగా ఎర్రగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా కరివేపాకు వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు కడాయిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇవన్నీ మంచి ఫ్లేవర్ వచ్చేయండి. బట్ ఒక విషయం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఏది మనం ఫ్రై చేసినా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయడానికి కొద్దిగా టైం పట్టినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మంచి ఫ్లేవర్తో మనకి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసేసుకొని మరొక నిమిషం ఫ్రై చేసేసుకుందాం. ఈ కరివేపాకు పొడిలో నువ్వులు అనేవి మంచి టేస్ట్ని ఇస్తాయి. ఇవన్నీ చక్కగా ఇలా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులో ఇప్పుడు మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దీన్ని ఇలా కొద్దిగా విడదీసి వేసేసుకుందాం. ఇలా వీటితో పాటు వేసుకోవడం వల్ల మనకి చింతపండు ఫ్రై చేసేటప్పుడు కడాయి కంటుకోకుండా ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి. అంటే ఇవి కూడా మనకి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం పప్పుల ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఎండుమిర్చిని వేసుకుందాం. మీ కారాన్ని బట్టి అలాగే మీరు తీసుకున్న ఎండుమిర్చి వెరైటీని బట్టి పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి ఒక్క నిమిషం ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేయండి. అలా ఎండుమిర్చిని డైరెక్ట్గా వేయడం కంటే ఇలా కొద్ది క్రిస్పీగా ఫ్రై చేసి వేసేస్తే మనకి ఈ పౌడరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి వీలవుతుంది.
ఈ ఎండుమిర్చి కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిరపకాయలను కూడా మన పప్పుల ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతే, ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఈ ఐటమ్స్ మొత్తం కంప్లీట్గా కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి చక్కగా కూల్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని పౌడర్ చేసుకుందాం. ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకుని ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఎలా వేసేసుకుందాం. కొద్దిగా ఇంగువ, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టు దీన్ని మిక్సీ పట్టుకోండి. ఇలా మనం ఎక్కడ ఆయిల్ తగలకుండా చేసుకున్నాం కాబట్టి ఇది మనకి సిక్స్ మంత్స్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. దీన్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు చక్కగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉండే కరివేపాకు పొడి అయితే మనకు రెడీ అయిపోయింది. ఇది వేడివేడి రైస్లోకి కానీ, ఇడ్లీ, ఉప్మా, దోశ, ఊతప్పం ఇలా ఏ టిఫిన్స్లోకైనా దీని కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. మరి ఈ కరివేపాకు పౌడర్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.